ప్రజలకు అవగాహన కల్పించి రోడ్డు ప్రమాదాలను నివారించడమే లక్ష్యమని పొదలకూరు ఎస్సై హనీఫ్ అన్నారు. నెల్లూరు జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు పొదలకూరు పట్టణంలో కాకతీయ కాలేజ్ దగ్గర నుండి సంగం road circle, panchayat bus stand వరకు జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల్లో భాగంగా అవగాహన ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిర్లక్ష్యంగా వాహనాలు నడపరాదన్నారు. రోడ్డు ప్రమాదాలను నివారించేందుకు ప్రజల భాగస్వామ్యం అవసరమన్నారు. ద్విచక్ర వాహనదారులు శిరస్త్రాణం ధరించాలన్నారు. మద్యం తాగి వాహనాలు నడపవద్దని, కారు నడిపేవారు సీటు బెల్ట్ ధరించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో head constable Rafi, Akhtar Basha, Sharif, Suresh, college సిబ్బంది పాల్గొన్నారు.
ఈ మధ్యకాలంలో రోడ్డు ప్రమాదాలు విపరీతంగా జరుగుతూ ఉండటం వల్ల చాలామంది అనేక మంది ప్రాణాలు కోల్పోవడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం వినూత్నంగా జనవరి పదిహేను నుంచి ఫిబ్రవరి పదహారు వరకు జాతీయ రహదారి భద్రత మాసోత్సవాలు అనే ప్రోగ్రామ్ని వినూత్నంగా స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ఈ ఈ డేస్లో రోడ్డు భద్రత గురించి, ట్రాఫిక్ అవేర్నెస్ గురించి, పబ్లిక్కి అవేర్నెస్ కల్పించడం అనే ప్రోగ్రామ్స్ ప్రతిరోజు కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. అందరినీ అందరికీ కూడా పిలిచి మీటింగ్స్ అవి కండక్ట్ చేసి ట్రాఫిక్ రూల్స్ గురించి, రహదారి భద్రత గురించి ఎక్స్ప్లెయిన్ చేసి అవేర్నెస్ కల్పించడం జరుగుతుంది. దీంట్లో భాగంగానే ఈరోజు నా నెల్లూరు జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈరోజు కూడా ఈ ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది కాలేజ్ స్కూల్ పిల్లకాయలతో. ముఖ్యంగా యాక్సిడెంట్స్ అవడానికి కారణము హెల్మెట్ ధరించకపోవటము, డ్రైవింగ్ చేసేటప్పుడు బైక్లో, కార్లో వెళ్ళేటప్పుడు సీట్ బెల్ట్ ధరించకపోవటము, ఇవన్నీ, తర్వాత డ్రంక్ అండ్ డ్రైవ్ చేయటము, మద్యం సేవించి వాహనాలు నడపడం, ఇవన్నీ ముఖ్య కారణాలుగా కనిపిస్తూ ఉన్నాయి. సో దీంట్లో ఈ ఈ ఇట్లాంటి ఇన్సిడెంట్స్ జరగకుండా పబ్లిక్లో అవేర్నెస్ తీసుకొచ్చే వచ్చే కార్యక్రమంలో భాగంగా ఈరోజు ర్యాలీ నిర్వహించడం జరిగింది. అందరికి కూడా మా విన్నపం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించండి, డ్రైవింగ్ చేసేటప్పుడు సీట్ బెల్ట్ ధరించండి, డ్రింక్ చేసి డ్రైవింగ్ చేయొద్దు, డ్రైవింగ్లో ఎప్పుడు కూడా సెల్ ఫోన్ సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయొద్దు. సో ఇవన్నీ చేయకుండా మీరు జాగ్రత్తగా మీ ప్రయాణంలో తమ మీ మీ గమ్యస్థానాలకు చేరాలని చెప్పేసి అందరికీ కోరటమైంది. Thank you.
Hi Nellore, please subscribe to N three T V.
J V R shopping మాల్లో మహా festivals mega offers. Christmas, new year, సంక్రాంతికి ప్రతిరోజు నాలుగు వందల మందికి ఏది కొన్నా ఎంత కొన్నా ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట ఒక్క రూపాయికే చీర.
ఇంకా మూడు లెనిన్ ప్రింటెడ్ శారీస్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు మెన్స్ బ్రాండెడ్ షర్ట్స్ మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు, నాలుగు మెన్స్ జీన్స్ ప్యాంట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఐదు కిడ్స్ బ్రాండెడ్ షర్ట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు కిడ్స్ జీన్స్ ప్యాంట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు three piece capsule palazzo sets ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, పోలో బెడ్ షీట్ అరవై తొమ్మిది రూపాయలు. ఇంకా మరెన్నో ఆఫర్లు. J V R shopping mall, trunk road, Nellore.